ఆహా ఆహా, ఏం నానమ్మ ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నావు?
ఏం హ్యాపీగా ఉన్నా, మామూలుగానే ఉన్నా హ్యాపీ.
లేదు నానమ్మ, నువ్వు ఎప్పుడు కోపంగా ఉండేదాన్ని, ఈరోజు ఏం హ్యాపీ హ్యాపీ?
ఏం హ్యాపీ లేదు. తెల్లవారుజాము కాడ మీ తాత కల్లోకి వచ్చినాడు. ఎంత బాగా వైట్ బట్టలు వేసుకొని, ఎంత బాగా ఇట్లా ఇంత పెద్ద మీసాలు పెట్టుకొని అట్లా వచ్చినాడు.
ఏం కల?
కల్లోకి వచ్చి, సరు సరు నిన్ను నాకు చాలా చూడబుద్ధి అవుతున్నాను, I miss you అన్నాడు.
I miss you అన్నాడా? అమ్మా ఇంకెందుకు లేట్ నమ్మ, తొందరగా వెళ్ళిపో తాత దగ్గరకు నువ్వు.
అంటే తొందరగా పైకి వెళ్ళిపోవాలా నేను?
లేదమ్మా, తాత నిన్ను కలవరిస్తున్నాడు కదా, అందుకు పోయి రావని చెప్తాను.
అంటే నేను పైకి వెళ్ళిపోవాలని అన్నావు కదా ఇప్పుడు. అంటే తాత దగ్గర పోవాలంటే నేను చచ్చిపోవాలి కదా? ఆ? అంటే అరుస్తా అంటుంది, నేను చచ్చిపోనే కదా చెప్తాండేది నువ్వు.
లేదు నానమ్మ, అలా కాదు, తాత కలవరిస్తున్నాడు కదా అమ్మ నీకోసమే.
కలవరిస్తే కలవరించుకోండిలే. పాపం.
ఇంతవరకు మురిసిపోతావు కదా నానమ్మ.
మురిసిపోయేది కాదు, కల్లో వచ్చినాడని చెప్పినాను, నేను పోతాను పైకి అని చెప్పినానా? పాపం నేను పైకి పోతే నీ పెండ్లి ఎవరు చేస్తారు? నీ పెండ్లి మీ అక్క పెండ్లి.
ఎందుకు నానమ్మ?
మీ అమ్మ చేస్తుంది ఏమన్నా? ఆ.